హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో సింపుల్ రెసిపీ వచ్చేసి ఉల్లికాడలతోటి ఎగ్ కర్రీ అయితే ఫ్రై చేశానమాట. మీరైతే ఏం రెసిపీ చేస్తారో ఉల్లికాడలతోటి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కర్రీ కూడా చేస్తారో లేదో చేయండి. నాకు తెలిసేసి మ్యాక్సిమం చాలామంది చేసుకుంటారు. నాకు తెలిసిన నా స్టైల్లో అయితే చేస్తున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసే స్టైల్లో అయితే నేను చేసేసాను. చాలా సింపుల్గా ఉంటుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. టేస్ట్ అంతకంటే బాగుంటుంది అనమాట. ఎంత సింపుల్గా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఉల్లికాడలన్నీ నీట్గా మట్టి వస్తుంది కదా మనం అవి తీసుకొచ్చినప్పుడు, ఆ వేర్లన్నీ కట్ చేసుకొని కొంచెం పెద్ద సైజులో ఉంటే ఉల్లిపాయలు కనుక దానికి సపరేట్ చేసుకొని తాలింపులో వేసుకోవచ్చు. నేను తీసుకొచ్చిన చాలా లేతగా ఉన్నాయి కాబట్టి సపరేట్ ఆనియన్ కట్ చేశాను అనమాట. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు అది వేసేసుకొని దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈలోపు మనం ఉల్లికాడలన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడైతే మనకి తాలింపు అయితే మగ్గిపోయింది. మీరు ఎన్నైనా వేసుకోవచ్చు ఎగ్స్ దీంట్లో. నేనైతే 3 కట్టలు అనమాట. మీడియం సైజు 3 కట్టలకి 4 ఎగ్స్ అయితే వేసాను. 3 4 వేసాను. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే మనం ఉల్లిగడ్డలు కట్ చేసుకుని చాలా చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. మరీ ముదురు అనుకోండి, బాగా పెద్దగా ఉన్నాయి మంచిగా ఉన్నాయి అని తీసుకుంటే కనుక అవి ఉడకడానికి చాలా టైం పడుతుంది. తినేటప్పుడు కూడా ఒకలాంటి అంటే తొందరగా మెదగదనమాట, అంటే మెత్తగా అవ్వదు. ఇదైతే చాలా లేతగా ఉంది, తొందరగా ఉడికిపోయింది ఫాస్ట్గా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది లేతగా ఉంటే. పసుపు వేసేసాం, ఉల్లికాడలు వేసేసాం కదా. ఇంకా ఉల్లిపాయలు చిన్నగా ఉన్నాయి అనేసి దానికి దాంతోపాటు ఆకులతో పాటే వేసాను. ఒక పావు టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేశాను అనమాట. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవడం కోసం మనం స్టవ్ అయితే సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి 2 నిమిషాలు. మీకు ఒకవేళ మూత పెట్టినా ఏమి వాటర్ లాగా ఏమి అవ్వదండి. తర్వాత ఎలాగో హై ఫ్లేమ్లో పెడతాం కాబట్టి దీంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసేసుకొని ఇంకా మూత పెట్టి కాసేపు ఆగి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఎడిటింగ్ చేసినప్పుడు మనకి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. చిన్న రెసిపీ కాబట్టి కొంచెం తక్కువ టైంలోనే చూపిద్దామనేసి మూత తీసేసాను. అలాగే కొంచెం ఆయిల్ అయితే సైడ్కి వచ్చింది చూడొచ్చు మీరు వీడియోలో. ఇప్పుడైతే మనకు కావాల్సిన ఎగ్స్ అయితే వేసుకోవచ్చు. దీని క్వాంటిటీ కౌంట్ అనేది ఏమి ఉండదు. ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక 2-3 మినిట్స్ ఉంచండి. మీకు ఒకవేళ అట్టులాగా అలాగే కావాలి అనుకుంటే మాత్రం సిమ్లో పెట్టి మూత పెట్టి అది మొత్తం మనకి ఆమ్లెట్ లాగా ఫామ్ అయిన తర్వాత తీసుకుని ఉల్టా వేసుకోవాలి. నేను అంటే ఆకులు ఎగ్గు సపరేట్ చేయకుండా పిల్లలు మొత్తం తినేసేయాలనేసి కలిపేశాను. అంటే ఒక 2-3 మినిట్స్ తర్వాత కలిపేసాను అనమాట. కాబట్టి ఇదంతా మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇంకా సపరేట్ చేయడానికి ఏముండదు, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మనం అటు అట్లు చేసామనుకోండి దానికి అతుక్కునే సపరేట్ అయిపోతాయి ఆకులు ఎగ్గు. అందుకని నేను అలా చేయలేదు, మా పిల్లలు మొత్తం వేరు పక్కన పెట్టేస్తారని నేనైతే ఇలాగే చేస్తాను అనమాట. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి వేసేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచేసుకొని ఆ తర్వాత మనం టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఏమైనా సరిపోతే వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే మంచిగా పచ్చివాసన లేకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. చాలా సింపుల్ వంట అయితే రెడీ అయిపోయింది. Please subscribe.